ముఖ్యంగా
నేను టూ వీలర్లో ఉన్నది కలెక్టర్.
ప్రెస్ మీట్ ప్రింటెడ్ వాళ్ళకి అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. మేము ఈరోజు ఇక్కడికి వచ్చామంటే ఈ పరిస్థితికి, ఈ స్థాయికి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే 25 సంవత్సరాలు బట్టి మేము చాలా కష్టాలు పడ్డాం. మామూలు కష్టాలు కాదు ఇది. అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే పువ్వాడ నాగేశ్వరరావు గారు ఇచ్చినటువంటి గవర్నమెంట్ పట్టా ఇది. ఆయన చేతుల మీదుగా గవర్నమెంట్ మాకు ఇచ్చింది పట్టా, టైలర్స్ పేదవాళ్ళకి ఇచ్చిన పట్టాలు ఇవి. అందరికి ఉన్న వాళ్ళ లేడీకి ఇప్పుడు ఆ ప్రదేశానికి ఇప్పుడు ఎంతమంది అంటే కొంత కట్టుకో ఎందుకు కట్టుకో అంటారు. ఆ రోజున చూస్తే పరిస్థితి ఈ మెయిన్ నుంచి లోపలికి వెళ్ళాలి దాదాపు కిలోమీటర్న్నర ఉంటుంది సార్. కిలోమీటర్ లోపలికి వెళ్ళాలంటే మట్టి చెత్త చెత్త కూడా నెట్టే వెళ్ళాల్సిన పరిస్థితి. పురుగు ఏమి తిరగదు, గేదెలు మేకలు గొడ్లు తప్ప మనిషి అనేవాడు ఎవరో తిరగడు అక్కడ. అలాంటి పరిస్థితి ఉండేది అక్కడ ఆ టైంలో 1999లో అలాంటి పరిస్థితి ఉండేది అక్కడ. ఆ కొండలు గుట్టలు లోయలు పరిస్థితి మీరు ఇప్పుడు వెళ్ళి చూసినా కూడా, ఈ మీడియా వాళ్ళు మీరు వెళ్ళి చూసినా కూడా ఇప్పుడు ఎలా ఉన్నది పరిస్థితి మీకు అర్థమైంది. మీరు చూడాలి, ఇది మీరు చూడాలి, మేము చెప్పేది వినాలి, ప్లస్ అక్కడికి వెళ్ళి చూడాలి ఇప్పుడు ఎలా ఉంది. ఎందుకంటే ఇప్పుడు దాన్ని ఎంత ఖర్చు పెట్టి ఈ స్టేజ్కి తీసుకొచ్చాము, అయినా కూడా ఇప్పుడు మీరు చూస్తే ఏంది ఇలా ఉందా అని మీరు అనుకుంటారు. అంటే ఆ రోజు ఎలా ఉంటుంది ఆ పరిస్థితి మీరు ఊహించుకుంటేనే దారుణంగా ఉంటుంది. వెళ్తుంటే రోడ్డు మీద మేము వెళ్తుంటే అంత ఆడవాళ్ళే పాపం, చాలా మంది లేడీస్ వాళ్ళు వెళ్తుంటే పాములు, అక్కడ కుక్కలు, ఎంత ఇబ్బంది, ఎంత నరకం అనుభవించారు. అది మేము కళ్ళారా చూసాం. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి వాళ్ళతో పాటు తిరిగి ఉన్నవాళ్ళం మేము. మాకు ఇంతవరకు కూడా ఇల్లు లేదు, మేము ఎక్కడి నుంచో ఎక్కడెక్కడో ఉంటున్నాం, కట్టుకునే పరిస్థితి లేదు. ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా దాన్ని, ఎందుకంటే 10 ఏళ్ళు అక్కడ దాకా వెళ్ళడం రావడం చూడటం, ఇన్నాళ్ళు ఎందుకు గడిచిందనే పాయింట్ వస్తే 10 ఏళ్ళు రావడం పోవడం చూడటం, అది శుభ్రంగా క్లీన్ చేపించడం, ఏదో పడి నడుస్తుందని తెలుస్తుంది జనానికి. 10 ఏళ్ళు అలా నడిచింది. నడిచిన తర్వాత ఏం చేసామంటే మనిషికి 1000 2000 వేసుకొని మొత్తం అందరం కలిసి మొత్తం చదును చేయించి ఒక సర్వే లాగా చేసి కొంతవరకు క్లీన్ చేసి సర్వే రాళ్ళు అద్దులు రాళ్ళు వేసుకున్నాం. అది 100 గజాలది. 100 గజాలకి అద్దులు అందరూ 188 కలిసి సర్వే రాళ్ళు వేసుకున్నాం. సర్వే రాళ్ళు వేసుకున్న తర్వాత కొంతకాలం అలా గడిచింది. గడిచిన తర్వాత ఇక ఏమైంది, ఇట్లాగే ఇల్లు వేసుకోవడానికి ప్రయత్నం చేశాం. కొంతమంది మేము డబ్బు ఎక్కడోసారి అప్పు తప్పు చేసి లక్ష లక్షన్నర పెట్టి దాదాపు 40 మంది ఇల్లు కట్టుకున్నాం సార్. 40 మంది ఇల్లు, 60 మంది బేస్ పట్టాలు కట్టుకున్నారు. 40 మంది ఇల్లు కట్టుకున్నారు, 60 మంది బేస్ పట్టాలు కట్టుకున్నారు సార్. మొత్తం రెడీ అయిపోయింది. రెడీ అయిపోయి మొత్తం మీరు చూస్తే ఆ రోజును చూస్తే ఆ ఇల్లు కట్టిన ఇల్లును కూడా చూడొకసారి మీరు దయచేసి ప్రింట్ మీడియా కూడా మీరు కూడా మానవత్వం ఉన్నవాళ్ళే కాబట్టి మేము ఎంత బాధపడ్డాం అనేది మీకు మీ దృష్టికి తీసుకురావాలి. మీ దృష్టికి తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది ఈరోజు. అంత 2 లక్షలు పెట్టి ఖర్చు పెట్టి ఇల్లు బంగారంలాగా ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు చూస్తే ఈ రోజున ఫోటోలో చూస్తే కళ్ళంటే నీళ్లు తిరుగుతాయి మాకు. అలాంటి ఇల్లు కట్టుకున్నాం మేము. ఇల్లు కట్టుకుంటే మాకు ఒక నైట్ ఒక అతను వచ్చేసి దాన్ని కూలగొట్టేశాడు కంప్లీట్గా. మొత్తం ఒక నైటే కంప్లీట్గా కూలగొట్టేశాడు. బేస్మెంట్ కొన్ని అట్లా ఉంచాడు. తర్వాత ఏమైంది, మేము అంటే ఫలానా ఎవరనేది ఎంక్వైరీగా వస్తే ఫలానా అనే పేరు వచ్చింది. ఆ పేరును పట్టుకొని 3 టౌన్లో సిఐ గారికి కంప్లైంట్ చేశాం. కంప్లైంట్ చేసి తీసుకొచ్చి లోన్ వేశారు. ఆ విషయాలన్నీ నాగేశ్వరరావు గారు చెప్పారు. ఇక ఎంతంటే ఇంకా మెయిన్ తర్వాత సిఐ గారు ఏం చెప్పారు, మళ్ళీ మీరు కట్టుకోండి, మాదే హామీ, ఏం కాదు కట్టుకోండి అంటే మళ్ళీ మేము మళ్ళీ కట్టుకున్నాం. మళ్ళీ కట్టుకుంటే మళ్ళీ 1,00,000 రూపాయలు అయినాయి. దాదాపు 2.5 లక్షలు ఒక ఇంటికి 2.5 లక్షలు అయినాయి. మేము ఎంతో చాలా అప్పు చేసి చాలా ఇబ్బంది పడి అక్కడ వాటర్ ఉండదండి, ఇప్పటికి కూడా వాటర్ ఉండదు. అదే ఒక ఆ మేస్త్రి ఒక విషయం మీరు బాగా మీరు ప్రింట్ మీడియా మీకు బాగా అర్థం చేసుకోండి. అక్కడ వాటర్ సరిగ్గా ఉండదు. ఒక అతను బోర్ వేస్తే బోరు మొత్తం రాళ్ళు పెట్టి పూర్తి చేశారు సార్. ఎవరు పూర్తి చేశారు అనేది మాకు ఇంతవరకు తెలియదు. బోరు వేస్తే ఎంత ఖర్చు అవుతుంది మీరు ఆలోచించండి. అక్కడ ఉన్న ఏరియాలో బోరు వేస్తే ఆ బోరులో రాళ్ళు వేసి పూర్తి చేసి నీళ్లు రాకుండా చేశాడు. శుభ్రంగా బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకుందామని, డాబా కట్టుకుందాం అనేది ప్లాన్ చేస్తే అది మొత్తం కూలగొట్టేశాడు. ఇంత ఖర్చు పెట్టి ఇంత చేస్తే మళ్ళా ఆయన సిఐ గారు మాకు అనుమతి ఇచ్చారు కదా అని చెప్పి ధైర్యంతో మళ్ళీ ఎక్కడో చోట అప్పు చేసి మళ్ళా ఇల్లు కట్టుకుంటే వాటిని కూడా కూలగొట్టేస్తాడనే మాకు ఇంటిమేషన్ వచ్చింది. ఎవరి ద్వారా వచ్చిందో ఇంటిమేషన్ వచ్చింది. అయితే మేము 10-15 రోజులు ఇడతల వారీగా ఒకసారి ఒక 10 మంది, ఒకసారి ఒక 10 మంది నైట్ కాపలా కాసాం. అట్లా 15 రోజులు ఉన్నాం అక్కడే కాపలా కాసాం. 15 రోజులు ఉంటే అప్పుడు 15 రోజులు ఎవరు రాలేదు. ఏదో కారణం చేత ఒక రోజు నైట్ వెళ్ళలేదు. ఆ నైట్ మొత్తం కంప్లీట్గా కూలగొట్టేశారు. ఆ రోజు పరిస్థితి చూస్తే ఎలా ఉంటుందండి మా పరిస్థితి? ఒకసారి మీ ప్రింట్ మీడియా, ప్రెస్ మీడియా వాళ్ళు ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఎవరైనా బాధలు, ఎవరైనా పరిస్థితులే, ఎవరైనా కూడా మనిషే. ఇది ఇంత దారుణంగా ఎక్కడా జరగలేదు. అయితే ప్రభుత్వానికి, గవర్నమెంట్కి, జిల్లా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, అందరి దగ్గరకి ఫైళ్ళు ఉన్నాయి, అందరి దగ్గర ఇలాంటి జిరాక్స్లు ఉన్నాయి, అందరి దగ్గర ప్రతి లెటర్ ఉంది, ప్రతి వాళ్ళ దగ్గర మా కూలగొట్టిన ఇల్లు పేపర్ ఉంది, మేము కూలగొట్టినటువంటి అన్ని కట్టుకున్నటువంటి ఇల్లు పేపర్లు ఉన్నాయి. ఎందుకని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం లేదు? యాక్షన్ తీసుకోవడానికి కారణం ఏంటి? మీ ద్వారా ఈ గవర్నమెంట్ నేను ప్రశ్నిస్తున్నాను.